హాయ్ అండి, ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నా చిట్టి తల్లికి ఈరోజు గోపిక గెటప్ వేస్తున్నాను. ఆమె పడుకున్నది, లేసే వరకు తొందరగా రెడీ చేయాలి. ఆమె లేస్తే ఏం గెటప్ ఉంచుకోదు, కానీ లేసే వరకు త్వరగా రెడీ చేయాలని చేస్తున్నాను. నా చిన్ని గోపికకు ఇది ఫస్ట్ కృష్ణాష్టమి కాబట్టి ఇట్లా రెడీ చేశాను. ఈసారి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అన్ని రకాల కాస్ట్యూమ్స్ పెట్టేసి రెడీ చేస్తా. ఇప్పుడు మాత్రం ఇలా రెడీ చేశాను. తను ఉంచుకోదు, అందుకే నేను ఏం తీసుకోలేను.
ఢిల్లీ పుత్తూరు నుంచి
మళ్ళీ ఎక్కువసేపు పడుకోదు, పడుకుంటే త్వరగా అన్ని రకాల పెట్టి రెడీ చేయొచ్చు, కానీ ఎక్కువసేపు పడుకోదు తిను.
అంగరంగ వైభోగంగా
నా చిన్ని గోపిక ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
ముత్యాల పల్లకెక్కి మనువాడ వచ్చేనమ్మా. ఢిల్లీ పుత్తూరు నుంచి
ఓకే అండి, చిన్నగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంగరంగ వైభోగంగా ముత్యాల పల్లకెక్కి మనువాడ వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా మన.